హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Mana-Sagubata YouTube channel. So నా పేరు నరేష్ ఆకుల, ఎంఎస్సీ అగ్రికల్చర్. ఎవరైతే మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గత వీడియో చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క రబీ సీజన్లో వరిలో మొదటి స్ప్రేగా మనము ఈ యొక్క జింకు లోపానికి కానీ, మోగి పురుగు కానీ, అదేవిధంగా మనకి ఈ యొక్క బ్రౌన్ లీఫ్ స్పాట్కి చేయాల్సినటువంటి చర్యల గురించి డిస్కస్ చేసుకున్నాము. ఈరోజు మనము ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పదలుచుకున్నాను రైతులందరికీ కూడా. చాలామంది అనుభవం ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా నూతనంగా వ్యవసాయం స్టార్ట్ చేసినటువంటి యువ రైతులు, అదేవిధంగా యూట్యూబ్ చూసి సాగు చేసేటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. నేను చదువుకున్న చదువు, నేను చేస్తున్నటువంటి వృత్తి అనేది పూర్తిగా అగ్రికల్చర్ సంబంధించింది కాబట్టి రైతులందరికీ కూడా ఒక మంచి అవగాహన మరియు మంచి నాలెడ్జ్ పెంపొందించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో కాగలరు. సో ఈ యొక్క రబీ సీజన్లో కనుక చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క రబీ సీజన్లో మనకి వచ్చేటువంటి యొక్క ప్రధానమైనటువంటి తెగులు వచ్చేసి అగ్గి తెగులు. దీన్ని మనం blast అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇది రావడానికి గల ప్రధాన కారణం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రబీ సీజన్లో యొక్క ఉష్ణోగ్రత వ్యత్యాసం వల్ల, అంటే మనకి నైట్ ఉష్ణోగ్రత అనేది 20 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉండి పగటి ఉష్ణోగ్రత 25 నుంచి 30 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క వ్యత్యాస కారణంగా, మరియు అదేవిధంగా ప్రతిరోజు ఉదయము వారం రోజుల పాటు మంచు కురవటము మరియు ఎండ రావటము, అదేవిధంగా గాలిలో తేమ అనేది 90% కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రధాన కారణాలు. దానికి తోడుగా మనకి యొక్క పొలం గట్లపైన ఈ యొక్క కలుపుని తీయకపోవడము, అదేవిధంగా మొక్క పెరగట్లేదని చెప్పేసి చాలామంది రైతులు వేయవలసిన యూరియా కన్నా ఎక్కువ వేయడం వల్ల ఈ యొక్క నత్రజని కూడా అధికం అవడం వల్ల ఈ యొక్క తెగులు త్వరగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా పొలంలో తిరుగుతూ ఈ యొక్క అగ్గి తెగులు మచ్చలు ఏమైనా ఉన్నాయా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా గమనించి మనం సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. ఈ యొక్క అగ్గి తెగులు మచ్చలు కనుక చూసుకున్నట్లయితే మనకి స్పిండిల్ షేప్ లో కనపడడం జరుగుతుంటుంది. అంటే నూలుకంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఆ మామూలుగా యొక్క ఆకుల మీద నూలుకంటే మచ్చలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మచ్చల అంచుల భాగం అనేది మనకి మాక్సిమం నలుపు రంగు లేదా గోధుమ వర్ణంలో ఉండి మధ్య భాగంలో మనకి తెలుపు లేదా బూడిద రంగులో మనం ఈ యొక్క మచ్చలు గమనించవచ్చు. అయితే మనకి ఈ యొక్క అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు ఈ యొక్క మచ్చల కొన భాగాలు మొనలు తేలి ఒకదానికొకటి కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా కలిసినప్పుడు మనకి ఆకులు అనేవి పాక్షికంగా లేదా పూర్తిగా ఎండిపోయినట్టు కనపడడం జరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలు మనం చూసినప్పుడు మొక్క మొత్తం కూడా తగబడినట్టు కనపడుతుంది. కాబట్టి దీన్ని మనము అగ్గి తెగులు అని కూడా పిలుస్తూ ఉంటాము. మనకు అదేవిధంగా ఈనిక దశలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క శిలీంద్రము ఈ యొక్క మెడల మీద మనకి మచ్చలు ఏర్పడి గింజల్లోకి ఈ యొక్క పోషకాలు అందకపోవడం వల్ల ఈ యొక్క గింజలు అనేవి తాలు గింజలుగా మారిపోవడం, అదేవిధంగా ఈ యొక్క మెడ అనేది ఇరిగిపోవడం జరుగుతుంది. అందువలన దీన్ని మనము neckblast అంటే మెడవిరుపు తెగులు అని కూడా పిలుస్తూ ఉంటాము. కాబట్టి మనము సరైన సమయంలో వీటిని గమనించి తగు సస్యరక్షణ చర్యల్లో భాగంగా మనం పిచికారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా మనము చూసుకున్నట్లయితే మనము వీటిని కంట్రోల్ చేసుకోవడం కొరకు చాలా మందికి తెలిసినటువంటి టెక్నికల్ ఆ బీమ్ పౌడర్ అని పిలుస్తూ ఉంటాము. దీన్ని మనము ఆ tricyclazole 75% WP అన్నటువంటి మందును మనము 1 లీటర్ నీటికి 0.6 గ్రాముల చొప్పున, అంటే మనము 200 లీటర్ల నీటిలో మనము 120 గ్రాముల చొప్పున పిచికారు చేసుకోవాలి. లేదా isoprotheolene 40% EC ఉన్నటువంటి మందును మనము 1 లీటర్ నీటికి 1.5 ml చొప్పున మనము, అంటే ఒక ఎకరానికి 300 నుంచి 350 ml చొప్పున మనం పిచికారు చేసుకోవాలి. లేదా కాసుగా మైసినటువంటి మందును 2.5 ml 1 litre నీటికి, అంటే ఎకరానికి మనము 500 ml చొప్పున మనం పిచికారు చేసుకోవాలి. లేదా మనకి ఈ యొక్క tricyclazole ప్లస్ మ్యాంగోజెబ్ కాంబినేషన్లో ఉన్నటువంటి మందులు కూడా మనము ఒక ఎకరానికి 400 గ్రాముల చొప్పున మనము పిచికారి చేసుకోవాలి. అయితే మనము ఈ యొక్క ఉధృతి కొంచెం ఎక్కువ అనిపించినప్పుడు మనము ఈ 10-15 రోజుల వ్యవధిలో 2 సార్లు మనము ఒక మందు మార్చి మనము 2 సార్లు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మనకి యొక్క ఉధృతి మరీ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే మామూలుగా ఆర్థిక నష్టపరిమితి దాటిపోయి పొలం మొత్తం కూడా ఎక్కువగా విజృంభించినప్పుడు మాత్రం మనము picoxystrobin 6.78% plus tricyclazole 20.33% technical కలిగినటువంటి యొక్క galileosensa అనే ఫంగిసైడ్ మనము ఒక ఎకరానికి 400 ml చొప్పున మనము పిచికారి చేసుకోవాలి. లేదా మనము tebuconazole 50% plus trifloxystrobin 25% technical కలిగినటువంటి nativo అనేటువంటి ఫంగిసైడ్ని మనము ఒక ఎకరానికి 150 గ్రాముల చొప్పున మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క nativo అనేది మనము స్ప్రే చేసినప్పుడు మనకి ఈ యొక్క ప్రివెంటివ్గా, అదేవిధంగా క్యూర్ పర్పస్లో, అంటే మనము ఈ యొక్క తెగులు రాకుండా, అదేవిధంగా మనకి వచ్చినటువంటి తెగుల్ని నిర్మూలించడానికి, అదేవిధంగా ఏదన్నా షీత్ బ్లైట్, షీత్ రాట్ అంటే మనకి యొక్క పాంపొడ తెగులు కానివ్వండి, లేకపోతే వేరే తెగులు ఉన్నా కూడా దీనివల్ల కంట్రోల్ అవుతుంది కాబట్టి మనము దీన్ని కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు. చాలా వరకు ఈ పురుగు తెగుల మందులు కలిపేటప్పుడు compatability లేనటువంటి, అంటే కలవనటువంటి పురుగు మందులు కూడా మనం కలిపి స్ప్రే చేసినప్పుడు కొన్ని అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే దీనివల్ల మనకి మొక్క మొత్తం చనిపోదు కానీ కొన్ని నష్టాలు జరుగుతాయి. దాంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రెండు మిశ్రమాలు, అంటే పురుగు తెగుల మందు మిశ్రమాలు కలిపి పిచికారి చేసినప్పుడు ఈ ఫైటోటాక్సిటీ సిమ్టమ్స్ ఏర్పడవచ్చు. అంటే మనకి ఆకుల మీద పిచికారి చేసినప్పుడు ఆకులు వాడిపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం ఫైటోటాక్సిటీ అని కూడా పిలుస్తూ ఉంటాము. కొన్ని సందర్భాల్లో మనము ఈ యొక్క రెండు మిశ్రమాల్ని విడివిడిగా స్ప్రే చేస్తే కలిగేటువంటి ఫలితం కన్నా రెండింటిని కలిపి స్ప్రే చేసినప్పుడు మనకి ఈ యొక్క ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. దీంట్లో ఒకదాని మీద ఒకటి పనిచేసేటువంటి పనితత్వం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనము ఈ రెండు మిశ్రమాలు కలిపి పిచికారి చేసినప్పుడు మనం ఏదైతే నిర్దేశించినటువంటి పురుగు తెగులకు స్ప్రే చేస్తామో అవి కాకుండా మిగిలిన పురుగు తెగుళ్ళు అనేవి ఎక్కువ కావడం, అదేవిధంగా వాటి రోగనిరోధక శక్తి పెంచుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ రెండు మిశ్రమాలు కలిపి పిచికారి చేసినప్పుడు మనకి మిత్ర పురుగులకు మనకి హాని జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క compatability లేనటువంటి పురుగు మందులను మనము ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. దాంట్లో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ట్రైసైక్లోజోల్తో కలిపి మనము పిచికారి చేసుకున్నటువంటి కొన్ని టెక్నికల్ కలిగినటువంటి మందులు మనము తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా చూసుకున్నట్లయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ చాలా మంది మొగ్గు పురుగుకు స్ప్రే చేస్తుంటారు కాంబినేషన్లో. ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కానివ్వండి, లేకపోతే క్లోరాంట్రానిలిప్రోలు, ఫ్లూబెండమైడ్, అదేవిధంగా దోమ కాంబినేషన్లో చేసేటువంటి ఈ యొక్క డైనోటిఫ్రాన్, అదేవిధంగా ఫైమెట్రోజోల్ లాంటి మందులు మనము ఈ యొక్క మందులు మనము ట్రైసైక్లోజోల్తో కలిపి మనము పిచికారి చేసుకోకూడదు. అదేవిధంగా మనము tricyclazole ప్లస్ మ్యాంకోజెబ్ కలికలతో ఉన్నటువంటి యొక్క ఫంగిసైడ్తో కూడా మనము కొన్ని పురుగు మందులు కలిపి స్ప్రే చేయకూడదు. దాంట్లో కనుక చూసుకున్నట్లయితే ఒకటి కార్టాప్ హైడ్రోక్లోరైడ్, అదేవిధంగా మనకి ఈ యొక్క ఫ్లూబెండమైడ్, డైనోటిఫ్రాన్, ప్రొఫెనోపాస్, అదేవిధంగా మనకి ఫైమెట్రోజెన్, ఈ మందులు కూడా మనము ఈ యొక్క tricyclazole ప్లస్ మ్యాంకోజెబ్ కాంబినేషన్ కలిపి పిచికారి చేసుకోకూడదు. ఒకవేళ పిచికారి చేసుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి రైతులు అందరూ కూడా ఇవి స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు వీటికి బదులుగా మనము ఇంతకుముందు చెప్పినటువంటి isoprotheolene లేదా కాస్గామైసిన్ లేదా nativo లాంటి మందులు మనం పిచికారి చేసుకున్నట్లయితే compatability ఉండి మనకి మంచి ఫలితం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా గమనించి వీటిని కాంబినేషన్లో పిచికారి చేసుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోగలరు. సో ఈ వీడియో ద్వారా రైతులందరికీ కూడా ఒక మంచి అవగాహన కలిగిందని భావిస్తూ మీకు ఏదైనా సందేహం ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా సమాధానం ఇస్తాను. అదేవిధంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామంది రైతులకు రీచ్ అవుతుంది. అదేవిధంగా షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.